Hi friends, welcome back to my channel S S D embroidery Vijayawada. అందరికీ ఉగాది రంజాన్ సందర్భంగా మన ఫాలోవర్స్కి, మన మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళకి కూడా give away ఇవ్వడం జరుగుతుంది. గివ్ అవేకి ఇచ్చే త్రీ శారీస్ ఇప్పుడు చూద్దామండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి మీకు ఇందులో ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇందులో గివ్ అవేకి ఇచ్చే త్రీ శారీస్ ఒకసారి చూద్దామండి. ఒకసారి ఈ శారీస్ త్రీ అండి. త్రీలో వచ్చేసి స్టార్టింగ్ ఒక కలర్ చూద్దాం. Parrot green royal blue combination అండి. శారీ అంతా ప్యారెట్ గ్రీన్ వస్తుందండి, కింద అంచుకు వచ్చేసి రాయల్ బ్లూ ఉంటుంది. శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. కుప్పడం శారీ అండి, కడ్డీ బోర్డర్ ఉంటుంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేసి మాకు కా మీకు ఇందులో ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, పళ్ళు ఒకసారి చూద్దామండి. ఓన్లీ మన ఫాలోవర్స్కి మాత్రమేనండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో ఫాలో చేసిన వాళ్ళకి మాత్రమే గివ్ అవే ఇవ్వబడండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి. ఇందులోనే మరొక శారీ చూద్దామండి. కలర్ మరొకటి వచ్చి pink colour and royal blue combination అండి. ఇది కూడా కుప్పడం శారీ అండి. మూడు కూడా డిజైన్ ఒకటే, కలర్ కాంబినేషన్స్ వేరండి. ఉగాది సందర్భంగా మన ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వడం జరుగుతుందండి ఇవి. అదేవిధంగా పళ్ళు కూడా మీకు ఇందులో ఏ కలర్ నచ్చిందో ఒకసారి కామెంట్ రూపంలో మనకు సెండ్ చేయండి. Orange colour royal blue combination అండి ఇది. త్రీ శారీస్ కూడా colours green pink orange combination అండి. మీకు ఇందులో ఏ కలర్ నచ్చిందో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ ఇది సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిన వాళ్ళకి మాత్రమే ఈ మూడులో గివ్ అవే ఇవ్వడం జరుగుతుందండి.